ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం IT రంగంలో తొలి అడుగు వేసింది. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్కు వైజాగ్లో భూమిని కేటాయించింది. ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాల భూమిని కేటాయించింది. పదమూడు వందల డెబ్బై కోట్ల పెట్టుబడితో డెవలప్మెంట్ సెంటర్ను నిర్మించడానికి ఒప్పందం చేసుకుంది. దీని ద్వారా పన్నెండు వేల మందికి ఉద్యోగాలు వస్తాయని tcs తెలియజేసింది. హైదరాబాద్లో హైటెక్ సిటీ నిర్మించి మైక్రోసాఫ్ట్ దిగ్గజ కంపెనీ తీసుకురావడంతో అనేక కంపెనీలు క్యూ కట్టాయి. అలాగే ఆంధ్రప్రదేశ్లో tcs ని తీసుకురావడం ద్వారా ఆంధ్రప్రదేశ్కు మరికొన్ని IT కంపెనీలు క్యూ కడతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. tcs కు ఇరవై ఒకటి పాయింట్ ఒకటి ఆరు ఎకరాల భూమిని ఎకరం తొంభై తొమ్మిది పైసలకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేటాయించింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.